నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కోల్కతా అత్యాచార ఘటన తరువాత ఓవైపు సిబిఐ విచారణ కొనసాగుతున్నప్పటికీ దేశవ్యాప్తంగా నిరసనలు, ఆందోళనలు తీవ్ర రూపం దాల్చుతున్నాయి. అత్యాచార ఘటనలను తమ ప్రభుత్వం ఏమాత్రం సహించబోదని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్పష్టం చేశారు. ఇప్పుడున్న చట్టాలను సవరించి అత్యాచార నిందితులకు మరణశిక్ష పడేలా అసెంబ్లీలో వచ్చే వారం బిల్లును ప్రవేశపెడతామని ప్రకటించారు. ఆ బిల్లును గవర్నర్ ఆమోదం కోసం పంపుతామని, దానికి ఆమోదం లభించకపోతే రాజ్ భవన్ బయట నిరసన తెలుపుతామని హెచ్చరించారు. తృణమూల్ కాంగ్రెస్ ఛత్ర పరిషత్ విద్యార్థి విభాగం ఆవిర్భావ దినోత్సవంలో దీదీ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. అత్యాచార నిందితులకు మరణశిక్ష విధించేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు శనివారం నుంచి రాష్ట్ర స్థాయిలో తృణమూల్ పార్టీ ఉద్యమం చేపడుతుందని ప్రకటించారు. కోల్కతాలోని ఆర్జికర్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం ఘటనపై నిరసిస్తూ ఆందోళన చేపట్టిన జూనియర్ వైద్యులు వెంటనే విధుల్లో చేరాలని ఆమె విజ్ఞప్తి చేశారు. 16 రోజులుగా సిబిఐ కేసు విచారిస్తున్న న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అత్యాచార ఘటనపై భాజపా కుట్రపూరిత రాజకీయాలు చేస్తుందని, రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేస్తోందని ఆమె వాపోయారు. అత్యాచార నిరోధక చట్టాలను కేంద్రం కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ లోక్సభలో ప్రైవేట్ మెంబర్ బిల్లును ప్రవేశపెడతామని పార్టీ నేత అభిషేక్ బెనర్జీ తెలిపారు. రానున్న 3-4 నెలల్లో మహిళలపై నేరాలకు సంబంధించి కాలపరిమితితో కూడిన చట్టాలను తీసుకురాకుంటే ఢిల్లీ వీధుల్లో నిరసనకు దిగుతామని హెచ్చరించారు. వైద్య విద్యార్థినిపై అత్యాచారం జరిగిన ఆర్జికర్ వైద్య కళాశాల ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్పై భారత వైద్య సంఘం ఐఎంఏ సస్పెన్షన్ వేటు వేసింది. అత్యాచారంపై సిబిఐ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈ చర్య తీసుకోవడం గమనార్హం. ఆర్జీకర్ ఆసుపత్రిలో ఘటనలో బాధితురాలికి త్వరగా న్యాయం చేయాలని మమతా బెనర్జీ సినీ నటి బీజేపీ ఎంపీ Hema Malini విజ్ఞప్తి చేశారు. బెంగాల్లో చాలా పెద్ద తప్పు జరిగిందని, ఈ ఘటనపై ఆలస్యం చేయడం సబబు కాదన్నారు. మమతాజీ వీలైనంత త్వరగా న్యాయం చేకూర్చేందుకు చర్యలు తీసుకోవాలని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా. జూనియర్ వైద్యురాలి మృతికి బాధ్యులైన వారికి కఠిన శిక్ష పడాల్సిందే అంటూ హేమామాలిని కోరారు. ఇకపోతే అత్యాచార ఘటనలో నిందితుడు సంజయ్ రాయ్ తరపున కవితా సర్కార్ అనే మహిళా న్యాయవాది వాదనలు వినిపించనున్నారు. కోర్టులో అతడి తరపున వాదించేందుకు ఏ అడ్వకేట్ కూడా ముందుకు రాలేదు. దీంతో ఆ బాధ్యతలను కవితా సర్కార్కు అప్పగించారు. అయితే 52 ఏళ్ల కవిత ప్రస్తుతం లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్ సభ్యురాలు. సాధారణంగా కేసు విచారణ కోసం ఫీజులు చెల్లించలేని స్థితిలో ఉన్న వారిని కోసం గాని, వాదించేందుకు ఏ న్యాయవాది ముందుకు రాని పరిస్థితుల్లో గాని ఈ కౌన్సిల్ న్యాయపరమైన సాయం చేస్తుంది. కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటన తీవ్ర భయానకమైందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఈ ఘటన పట్ల తనతో పాటు దేశం ఆగ్రహంగా ఉందన్నారు. ఇప్పటి వరకు జరిగింది చాలని, మహిళలపై జరిగే నేరాలపై దేశం మేల్కొనాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. కోల్కతాలో విద్యార్థులు, వైద్యులు, ప్రజలు నిరసనలు తెలియజేస్తుంటే నేరస్తులు వేరే చోట్ల సంచరిస్తూనే ఉన్నారని, బాధితుల్లో కేజీ చదివే చిన్నారులు ఉన్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలపై నేరాల వక్రబుద్ధి పట్ల దేశం మేల్కొనాలని, మహిళలు తక్కువ శక్తివంతులని, తక్కువ సమర్థులని, తక్కువ జ్ఞానం కలిగిన వారనే ఆలోచన విధానాన్ని ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైందని ద్రౌపది పేర్కొన్నారు. మరోవైపు అత్యాచార ఘటనపై నిరసిస్తూ బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు దీదీపై ఫైర్ అవుతున్నారు. తాజాగా మమతా బెనర్జీపై అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మ మండిపడ్డారు. అస్సాంలో అశాంతి చెలరేగుతుందంటూ ఆమె హెచ్చరించడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తృణమూల్ ఛత్ర పరిషత్ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని మమత మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో ఉద్రిక్తతలను పెంచేందుకు బీజేపీ ప్రయత్నిస్తుందని ఆరోపించారు. ఆమె ప్రసంగంలోని 46 సెకండ్ల వీడియో క్లిప్ను హిమంత్ తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. దీదీ, మీకెంత ధైర్యం, అస్సాంని బెదిరిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వీయ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు ప్రజలను మమత రెచ్చగొడుతున్నారని ఆయన ఆరోపించారు.